ఎరా, గుడికెళ్ళావా? లేదు నాన్నా. మరి ఆ చెవిలో పువ్వేంటి? ఏ పువ్వు? ఇదెక్కడి నుంచొచ్చింది? నేను అదే అడుగుతున్నాను, ఎక్కడికెళ్ళొస్తున్నావు? నేను జగనన్న మిర్చి యార్డ్ మీటింగ్కి వెళ్ళొస్తున్నాను. అది సంగతి. అది అలా రాదు, దాన్ని ఎలా తీయాలో నేను చెప్తాను. అక్కడ జగన్ చెప్పినవన్నీ నిజాలేనా? నిజాలే కదా. సరే, చంద్రబాబు గారు డిసెంబర్ 26 నుంచి ఇప్పటి వరకు మిర్చి సమస్యపై పదుల సంఖ్యలో సమీక్షలు జరిపి కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశారని నీకు తెలుసా? తెలీదు. చంద్రబాబు గారి విజ్ఞప్తులకి కేంద్రం సానుకూలంగా స్పందించి సాగు వ్యయం, మార్కెట్ ధరల మధ్య ఉన్న తేడాని చెల్లించేందుకు ఓకే చెప్పిందని నీకు తెలుసా? తెలీదు. ఎంఐఎస్ కింద 75% పంటని కొనుగోలు చేయబోతున్నారని తెలుసా? తెలీదు. ఇవేమీ తెలియవు కాబట్టే జగను నీ చెవిలో పువ్వు పెట్టాడు. ఇప్పుడు తెలుసాయా నిజాలు? ఇప్పుడు చూసుకో అద్దంలో. పువ్వు పోయింది నాన్నా. ఆ, నిజాలు తెలిసినోడి చెవిలో ఎవ్వడు పువ్వులు పెట్టలేడు. నిజాలు తెలియకపోతే జగన్ లాంటోళ్ళు చెవుల్లో పువ్వులు పెడుతూనే ఉంటారు. కాబట్టి మన చెవుల్లో నిజాల్ని పెట్టుకుందాం, పువ్వుల్ని కాదు.